చేశాను, మీ అందరికీ తెలుసు. సుము మీ అందరికీ పదేళ్ల సంది నేను పరిచయం ఉన్నా. నేను ఐదు సంవత్సరాలుగా మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నప్పుడు మీకు ఏదైనా మేమేమైనా చేశామని మీకు అనిపించిందా? అంటే నేను ఐదేళ్ళు అపోజిషన్ పార్టీలో, అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్లో నేను ఐదేళ్ళు మా మున్సిపల్ చైర్మన్గా చేయడం జరిగింది. నిజంగా ఐదేళ్లలో కూడా ఒక్కసారి కూడా జీవన అండతోనే నేను ముందుకెళ్ళినా. మా ఎన్ని ఎన్ని కష్టాలు వచ్చినాయో నాకు తెలుసు. మా మాతో పాటు కౌన్సిలర్స్ అందరూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా తెలుసు. ఎంపీ కవిత గారు ఉండే ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ మేము మేము కష్టపడ్డాము. ఏ ఏ అవినీతికి పాల్పడలేదు కాబట్టి ఇప్పటికీ తలెత్తుకొని నిలబడుతున్నాం. మీ ముందరికి ఇప్పుడు వచ్చినామంటే మేము నిజంగా మేము తలెత్తుకొని నిలబడుతున్నాం అంటే అవినీతి చేయలేదు కాబట్టి మేము నిలబడుతున్నాం. అలాంటిది ఇప్పుడు జీవనన్న కూడా నలభై ఏళ్ళ సంది మీ కొరకు కష్టపడుతున్నారు, మన కొరకు కష్టపడుతున్నారు. అయినా ఇప్పటికీ కూడా ఆయనకు ఒక మిమ్మల్ని పైసలు అడుగుతలేరు, ఏం అడుగుతలేరు, ఒక ఓటు అడుగుతున్నారమ్మా. నిజంగా ఇప్పుడు ఒక ఒక్క ఓటు వేయడానికి మీ అందరికీ ప్రాధాయపడడానికి మేము రావడం జరిగింది. నిజంగా ఆయనకు మూడు ముగ్గురు కొడుకులున్నారు. మా మా మధ్య మా కోడలు అనేది మా నడిపి కోడలు అనేది జాబ్ చేస్తుంది. మీ అందరికీ తెలుసు, ఎవరికైనా తెలియదు. ఎందుకంటే ఆయన ఆయన ప్రపంచం ఆయనది, ఎవరికీ తెలియదు. ఆ జీవన వాళ్ళు నడిపి కోడలు జాబ్ చేస్తుంది, స్కూల్లో జాబ్ చేస్తుంది హైదరాబాద్లో, ఎవరికి తెలియదు. కానీ ఆయన స్వార్థం అనేది ఉంటే కార్లలో బంగ్లాలలో ముగ్గురు కొడుకులు మూడు బంగ్లాలు ఉండేవి, ఆయనకు బంగ్లా ఉండేది. కానీ
ఎమ్మెల్యే గెలిచేవాడు. దయచేసి ఒక్కసారి జీవన వ్యక్తి సామాన్య రైతు కుటుంబంలో వచ్చినాడు. ఇదే గడ్డపై పెద్ద పెద్దలు ఎదిరించి ఎమ్మెల్యే గెలిపిస్తున్న ఈ గడ్డ మనది. దయచేసి ఒక్కసారి జీవన్ గారిని ఆలోచించి మీరు అందరు మనసులో జీవనాన్ని కోరుతూ మన ఒక్కసారి తన పెద్ద మనిషి తన లాస్ట్ చివరి వయసు అయిపోతుంది. మీరు అందరూ దండం పెట్టి మనిషి అయితే చెప్తున్నారు, ఒక్కసారి దయచేసి చూడండి. దాని జీవితంలో నాకు ఏది లేదు, కొడుకులు లేరు, కూడా లేరు, ఎవరు లేరు తనకు. నా ప్రజలే నా ప్రజలే నా జయించాలని మీ అందరూ నమ్మకం పెట్టుకుని తన జీవిస్తున్నాడు. ఇవాళ కరిమల అవకాశం వచ్చినా కరిమల చేయలేదు. నిజామాబాద్ వేస్తే కరీంనగర్ నిజామాబాద్ ఎంపీ వేస్తాడు. ఒకసారి మీరు దండం పెట్టి కోరుతున్నారు, ఒక్కసారి తనది ఏమి లేవు ఇస్తాడో తన తప్పితే తనది ఏమీ లేవు. గరీబుడు గదే ఇల్లు, గదే కుడిచి గదే టేబుల్. ఒక్కసారి మీరు దండం పెట్టి మంచి మీరు ఆశయాలను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
అమ్మ మీ అందరికీ దయచేసి చివరిగా అడుగుతున్నామమ్మ, ఎందుకంటే జీవనన్న అనేది మీ అన్న కొరకు మన జీవన జీవనన్నగా మా ఉన్నారు తప్ప తన స్వార్థం కొరకు ఎప్పుడు ఉపయోగించుకోలేదు. ఇప్పటికీ చివరిగా అడుగుతున్నాం, మీ అందరినీ ప్రాధాయపడుతున్నాము.
బోనస్ ఇస్తాను కూడా చెప్పిర్రు. మరి ఎందుకమ్మా మీరందరూ ఇంకా డౌట్ ఉన్నారు? ఒక్కసారి ఆలోచించుర్రి. మన పది సంవత్సరాలు వేరే ప్రభుత్వానికి అవకాశం ఇచ్చినాం. మరి మనం ఎన్ని రోజులు ఇచ్చినాం ఈ అవకాశం ప్రభుత్వానికి? ఓన్లీ మూడు నెలలే. మరి మూడు నెలల లోపలనే అన్ని పనులు చేసుకోగలుగుతామా మనం? మీరే చెప్పుర్రి. పొద్దున్న లేచిన కాడ నుంచి నువ్వు బోల్ తోముతావు, అన్ని చేసుకుంటావు, బట్టలు పిండుతావు, ఒక ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకోవా? నాకు సాతనైతే అని కూర్చుంటావా కూర్చోవా? మరి అట్లనే ప్రభుత్వం కూడా అమ్మా చేసిన ఇప్పుడు ఆరు గ్యారంటీలోంచి నాలుగు గ్యారంటీలు అమల్లోకి వచ్చినాయా రాలేవా? మరి ఉచిత బస్సు, ఉచిత కరెంటు, ఐదు వందలకే సిలిండరు అందరికి వస్తుంది. ఎవరో కొంతమందికి సిలిండర్ రాకపోతే అమ్మా ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయిందని దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత ఎవరికైతే ఉచిత కరెంటు కొంతమందికి ఆగిందో అది కూడా వస్తుంది, సిలిండర్ ఎవరికైతే ఆగిందో అది కూడా వస్తుంది. ఏదైతే ఈ పెన్షన్ గురించి చాలా మందికి ఒక డౌట్ ఉంది, మరి రెండు వేల పెన్షన్ వస్తుంది, మరి నాలుగు వేలు చేస్తా అన్నారు, ఎందుకు నాలుగు నాలుగు వేల వస్తా అని చెప్పింది, మరి ఎందుకు వస్తలేదు అని మీ అందరికి ఒక డౌట్ ఉందా లేదా? బీడింగ్ చేసుకునేటోళ్ళకు వస్తుందమ్మా. నేను ఇప్పుడే చెప్పిన ఒకటెనకొకటి చేసుకుంటే ఒక దమ్మ వస్తుందా రాదా? నాకు వస్తుంది కదా. మరి కొద్దిగా వెయిట్ చేయరు, ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఆగిపోయింది. ఎలక్షన్ల కోడ్ తర్వాత మీకు ఖచ్చితంగా నాలుగు వేల పెన్షన్ వస్తుంది. ప్రభుత్వం ఉన్నది ఎందుకమ్మా? మీ అందరి కోసం పనిచేయడానికే కదా. గత ప్రభుత్వం రెండు వేలే ఇచ్చింది. అసలు పెన్షన్ ప్రస్తావన మొదలైంది కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి. ఆనాడు డెబ్బై ఐదు రూపాయల నుంచి మొదలైన ప్రస్తావన ఇది ఈనాడు నాలుగు వేలకు చేరుకుంది. మరి ఈ పెన్షన్ అనే ఈ యొక్క మంచి పథకాన్ని ప్రవేశపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి మీరు అందరూ పెన్షన్స్ కానీ ఏదైనా ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలన్నీ మనకి అమల్లోకి వస్తాయి. ఈ రోజు మేము అందరం బాధతో అడుగుతున్నాం, మీ మీద ప్రేమతో అడుగుతాం, హక్కుతో అడుగుతున్నాం. ప్రభుత్వం వచ్చింది కాబట్టి అడుగుతున్నాం. ఇవాళ మనకు ప్రభుత్వం వచ్చింది, మరి చాలా మంది ఏం చేసిర్రు? టీఆర్ఎస్ ప్రభుత్వం కోటేసిర్రు. కొంతమంది అమ్మ మీరని నేను ప్రత్యేకంగా చెప్పట్లేదు, కొంతమంది వేసిర్రు. మరి ఏమైంది అలా ఆ ఎమ్మెల్యే గారు గెలిచిర్రు. మరి మనకేమన్నా పైసలు వస్తాయా ఆ ఎమ్మెల్యేకి? పనులు చేసుకోగలుగుతామా? చేసుకోలేం. మన ఎమ్మెల్యే ఉండాలి. మరి మన ఎమ్మెల్యే ఓడిపోయాడు, మరి ఏం చేద్దాం? మరి మరి ఎంపీగా నిల్చున్నాడు, మరి గెలిపిద్దామా వద్దా? చెప్పురి, మీ మాటలతోనే చెప్పురి. మరి మాకు పడవ మీ అందరికీ తెలుసు. ఏనాడన్నా నేను పని చేయబ్బా అని మీతో అన్నాడా? నీ దగ్గరికి వచ్చినాను నాకు ఓటేసినావని నీకు ఎందుకు పని చేయాలని ఎవరినన్నా అడిగినా? అడగలేదు. ఆయన ప్రతి ఒక్కరికి పనిచేసే వ్యక్తి కాబట్టి చెప్తున్నా, ఆయన ఎవరు కూడా నేను చెయ్యను అని ఆయన నోటితో అసలు రాదు. ఒకటే చెప్తాడు, నువ్వు నాకు వేసినావా లేదా పక్కన పెడతాను, కానీ పని చేస్తా. కానీ ఈసారి మనకు అవకాశం వచ్చిందమ్మా. మరి మనకు ఎమ్మెల్యే లేకపోతే
మంత్రివర్యులు, ఎమ్మెల్సీ, ప్రస్తుతం నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పెద్దలు జీవన్ రెడ్డి గారిని చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించమని కోరడానికి మీ మధ్యలోకి వచ్చిన శిరస్సు వంచి చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్న అందరూ కూడా ఈసారి చేతి గుర్తు ఓటు వేసి పెద్దలు జీవనన్నను గెలిపించవలసిందిగా పేరు పేరున మనవి చేస్తున్న మాట సందర్భంగా తెలియజేస్తూ, నాకంటే ముందు మాట్లాడినా పెద్దలు మాటలు విన్నా మీరందరూ కూడా విన్నారు, చూశారు. మున్సిపల్ చైర్మన్ జ్యోతి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి గారు, దేశాయ్ గారు, నాగభూషణం గారు, ఇంకా అనేక మంది ఈ Jagityal పట్టణానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏమా ఏములైనటువంటి నాయకులందరూ కూడా ముందు వరుసలో ఉన్నారు. నా పక్కన కూడా అనేక మంది కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, పెద్దలు దేవేందర్ గారు పేర్లు చెప్తే అశోక్ అని ఇంకా చాలా మంది. ఈ నెల పదమూడవ తేదీన భారతదేశ పార్లమెంటుకు జరుగుతున్న ఎన్నికల్లో Jagityal నుంచి పెద్దలు జీవన్ రెడ్డి గారిని చేతి గుర్తుపైన ఓటు వేసి గెలిపించమని మరోసారి కోరుతూ, జగిత్యాలంటేనే జీవనన్న, జీవన్ అంటేనే జగిత్యాలగా పేరుగాంచి రాష్ట్రంలోనే జీవన్ అనే పేరుకు బ్రాండ్ సంపాదించినటువంటి జీవన్ రెడ్డిని ఎన్నికల్లో గెలిపించుకోవాల్సిన బాధ్యత మనపై ఉందన్నమాట. ఈ సందర్భంగా Jagityal సంబంధించి కోరుట్ల మెట్పల్లి మన డివిజన్ లక్ష మెజార్టీ ఇచ్చి ఈరోజు పెద్దలు జీవన్ రెడ్డి గెలిపించుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది. మా కరీంనగర్ నుండి నేను వేములవాడ దేవస్థానం చైర్మన్గా పనిచేసిన, జెడ్పీటీసీగా, ఎంపీటీసీగా, ఇప్పుడు వేములవాడ ఎమ్మెల్యేగా గవర్నమెంట్ వైపు ఉండి గతంలో కరీంనగర్గా పోటీ చేసారు కదా అన్న, రండి మా కరీంనగర్ నుంచి పోటీ చేయండి అన్నాము. ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో కూడా జీవన గెలుస్తారని చెప్పని వస్తే, లేదు తమ్ముడు, నా రాజకీయ జీవితం ప్రారంభమైంది జగిత్యాల్లో, ఆఖరి శ్వాస వరకు, చివరి బొట్టు వరకు నేను Jagityal ప్రాంత ప్రజలకే సేవ చేస్తా. ఆ Jagityal ఈసారి నిజామాబాద్ నుండి నిజామాబాద్ నుంచే పోటీ చేస్తానే నాతోనే కాదు తల్లి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం, వారికి ఈరోజు నిజామాబాద్ నుంచి పోటీ చేసే అవకాశం ఇవ్వడం మన అదృష్టంగా భావించాలి. Jagityal గడ్డ మన అదృష్టంగా. నా మంత్రివర్గంలో సీనియర్ మంత్రిగా ఉంటారని భావించినా కానీ అలా జరగలేదు. ఇప్పుడు ఎంపీగా గెలిస్తే కేంద్రంలో వ్యవసాయ శాఖ మంత్రి అవుతారని చెప్పన్నాడు. అలాంటి గౌరవం Jagityal జిల్లాకు నిజామాబాద్కు వచ్చే క్రమంలో మనమందరం ఓటు కూడా ముక్త కంఠంతో అందరం కూడా చేతు గుర్తుకు ఓటు వేయాలని మనవి చేస్తున్నాం. నేను మున్నూరు కాపు బిడ్డగా వారి ఆశీస్సుతోటే, వారి ఆలోచనతోటే ఈరోజు ఎమ్మెల్యేగానే చెప్పని కూడా చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాను. నేను ఎనభై రెండు నుంచి ఎనభై నాలుగు ఎనభై ఐదు వరకు కోరుట్లలో ఇంటర్మీడియట్ చదివినప్పుడు ఈ ప్రాంతంలో పంచాయతీ సమితి అధ్యక్షులుగా పెద్దలు జీవన్ రెడ్డి గారు, పెద్దలు రత్నాకర్ ఎంపికైనప్పుడు వాళ్ళని చూడడానికి వచ్చేవాడిని. వారిని ఇన్స్పైర్గా తీసుకొని రాజకీయాల్లోకి వచ్చి తొంభైలో జిల్లా పరిషత్ సభ్యుడైన ఎనభై తొమ్మిది నుంచి జీవన్ రెడ్డి గారి దగ్గర పరిచయస్తుడిగా వారి ఆలోచన విధానాన్ని పుణికిపుచ్చుకొని ఈరోజు వారి ఆలోచనలో ఉదయం లేస్తూనే ప్రజల మధ్య గడుపుతున్నటువంటి విధానం నచ్చి నేను కూడా మా ప్రాంతంలో ఉదయం నుంచి రాత్రి వరకు ప్రజలు ఉంటున్నంటే అది మీ జీవన దగ్గర నుండే నేర్చుకున్న మాట సందర్భం చెప్తూ భావోద్వేగంతో విజయలక్ష్మి గారు మాట్లాడినరు, దేవేంద్ర అన్న మాట్లాడినరు. నిజంగా నేను కూడా ఎనభై తొమ్మిది చూస్తున్నా, ఆ ఇల్లు అలానే ఉంది, ఆ కట్టె కుర్చీ అలానే ఉంది. అలాంటి అలాంటి నిరాడపరుడు జీవనను గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందా లేదా? దయచేసి మీరంతా కూడా పెద్ద మనసుతో ఆలోచించవలసిందిగా Jagityal జిల్లా ప్రజానికానికి.